ఇట్స్ ట్రూత్ వాట్ ఐఎమ్ టాకింగ్ ఇన్ఫాక్ట్ నాకన్నా కూడా మా నాతో పనిచేసే చాలా మంది యంగర్ జనరేషన్ బాయ్స్ నాకు నీ గురించి చెప్తుంటారు మంచి ఫాలోయింగ్ సార్ సోషల్ మీడియాలో నువ్వు సినిమా చేయన్నా మేము హిట్ చేస్తామని చెప్పి మెసేజ్లు పెడుతుంటారు మరి ఏ వాళ్ళకి తెలియదు కదా ఇండస్ట్రీలో ఏంటి కెరీరు బట్టలు ఉండే ఇష్యూస్ ఎందుకు చేయడు మనం ఎందుకు చేయడు ఏమన్నా అడుగుతుంటారు ఏమరా మీ అందరి తరఫున నేను ఒకసారి అడుగుతాను మీ ఇంటర్వ్యూ ఎప్పుడైనా ఉన్నప్పుడు అని చెప్పారు రేపేమో మీరా రిలీజ్ ఎక్స్పీరియన్స్ ఇన్ దట్ క్యారెక్టర్ అవుట్ ఆఫ్ ది వరల్డ్ ఎక్స్పీరియన్స్ అండి ఇట్ సంథింగ్ న్యూ వేష భాష అన్ని కొత్త ఈ సినిమాలో ఫస్ట్ టైం ఇంత పవర్ఫుల్ యాంటీ ఫోర్స్ క్యారెక్టర్ చేస్తున్నాను అంటే ఒకప్పుడు లార్జ్ లాజేందర్ లార్జ్ అదర్ లైఫ్ విలన్స్ వస్తారు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట అలాగా సో నాకు దీంట్లో నచ్చిన ఎలిమెంటు అంత పవర్ఫుల్ క్యారెక్టర్ రాసి అండ్ హీ హ్యాస్ టు బి స్టైలిష్ హి హ్యాస్ టు బి ఫిట్ అండ్ హీ హ్యాస్ టు బీ అజైల్ అండ్ మార్షల్ ఆర్ట్స్ చే కొంచెం తెలిసి ఉండాలి అండ్ కొంచెం ఆ మాట పలుకు కూడా కొంచెం స్ట్రాంగ్ స్ట్రాంగ్గా ఉండాలి అని డైరెక్టర్ కొన్ని అనమాట ఫస్ట్ చూపించారు నాకు ఇవన్నీ ఉన్నాయి ఇందుకోసమే మీరు ఇన్ని ఎవరు మ్యాచ్ అవుతారంటే మీరు అనుకున్నాను అంటే కాకపోతే దిస్ ఇస్ ద రోల్ ఇలా ఉంటుంది రాముడికి ఎదుర ఎదురెళ్ళే రోల్ అన్నారు అప్పుడు నేను రాముడికి ఎదురెళ్ళే రోలు అంటే లైక్ రాముడు అంటే రావణాసుడు మోడల్ రావణాసుడు లాగా అండ్ మీద ఒక మోడన్ రావాలనుకోండి అదా ఒక తొమ్మిది పుస్తకాలు వచ్చేస్తే మీరు ఒక తొమ్మిది పెద్ద అల్లలు రావడానికి పవర్ఫుల్ అయిపోతారు మీరు సో మీకు ఆ బుక్స్ అందకుండా చూడమే సినిమా అంత అనేసి చెప్పంగానే నాకు రియల్గా ఐ వాస్ వెరీ హ్యాపీ అండ్ అంత విజనరీ అంత ఒక స్పాను పెద్ద కథ అండి ఇది అంత ఇట్స్ నాట్ ఈజీ టు టెల్ నేను చెప్పాను డైరెక్టర్ గారు మీరు అనుకునే బడ్జెట్లో ఎలా అండి అంటే నేను ఇది ఇది దిస్ ఇస్ బాట్ చేసేద్దా దాన్ని దేవుడు ఉన్నాడు ఇంత సరే డన్ వెళ్దా అని ఇంకా అలా అలా ఇంకా తెలిసిందే హౌ ఇట్ హ్యాపీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అంటే హనుమాన్ తర్వాత తేజస్ సజ్జ సినిమా ఇది అండ్ విశ్వప్రసాద్ గారికి మధ్య రోజుల్లో కొంచెం ఆయన మిస్ మిస్పైర్ అవడం సో ఆయనకి కూడా చాలా గట్టి హోప్స్ ఉన్నాయి ఈ సినిమా మీద నిన్నే ఈ మెట్ ద ప్రెస్ మాట్లాడుతూ ఈ ఎక్స్ప్రెస్ ఏ లాట్ ఆఫ్ హోప్ అండ్ ఫెయిత్ ఇన్ దిస్ ఫిల్మ్ పక్కన తన ఎక్స్పెక్టేషన్ తనకుంది తేజస్ అబ్జెక్ట్ మధ్యలో నీ క్యారెక్టర్ నువ్వు ఈ ఈ అని చూస్తే నీకేమనిపిస్తుంది వాట్ వాట్ కుడ్ బి యువర్ కామెంట్ ఆన్ దాట్ ఇట్స్ అ వెరీ బిగ్ ఫిల్మ్ ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ అండి పనిచేసిన ప్రతి ఒక్కరు అంటే విశ్వ ప్రసాద్ గారు ఆయన రియల్గా అప్రిషియేట్ చేయాలంటే కేవలం కార్తిక్ ఘటమ్ గారి స్క్రిప్టు దాని బలం చూసండి అండ్ అప్పటికి ఈగిల్ చేస్తున్నారు చేస్తూనే ఇంకో సినిమా కూడా ఆన్ చేయడం అనేది ఇట్స్ ఎ గ్రేట్ థింగ్ యాజ్ అ ప్రొడ్యూసర్ ఎంతో నమ్మితే కానీ చేయరు అండ్ అప్పటికి హనుమాన్ రిలీజ్ అవ్వలేదు హనుమాన్ రిలీజ్ అవ్వలేదు నేను ఐ వాజ్ లైక్ ఓకే నెక్స్ట్ ఏది చేద్దాం అని మేము ప్రాజెక్ట్ చూసుకుంటూ ఉన్నాను ఆ టైంలో ఇది వచ్చి చెప్పంగానే ఐ వాజ్ లైక్ ఇది కదా ఇఫ్ వన్ వియర్ టెల్లింగ్ ఎ స్టోరీ ఓకే ఇతిహాసస్ నుంచి వీటి గురించి ఇస్ కనెక్టింగ్ ట్రైంగ్ టు టెల్ మన కథల్ని ఈస్ ట్రైంగ్ టు టెల్ టు దిస్ జనరేషన్ ఇన్యన్ న్యూ వే అనే కాన్సెప్ట్ నచ్చింది సో దీన్ని బ్యాక్ చేసిన విషయాగా రియలీ గ్రేట్ అండి ఇట్స్ నాట్ ఈజీ ఒక త్రీ ఇయర్స్ పాటు అండ్ ఒక లైక్ మీరు అన్నట్టు ఒక ప్రొడక్షన్ కంపెనీ కానీ హీరో కానీ డైరెక్టర్ కానీ ఎనీ ఫీల్డ్ ఇన్ దిస్ సినిమా వరల్డ్లో దెల్ బి అప్స్ దెల్ బి డౌన్స్ అండి దాంట్లో ఎవరు కన్సిస్టెన్సీగా ఉన్నారో వాళ్ళే ఎన్నో నెల దొక్కలకు వెళ్తారు అండ్ దాంట్లో విశ్వ గారి ఈజ్ వన్ మ్యాన్ అండి ఎన్నైనా రానివ్వండి దట్స్ వాట్ హిస్టరీ సేస్ ఎంత పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ అయినా దర్ బీ ఒక డౌన్ఫాల్ దర్ బి అన్ అప్రైజ్ దట్స్ ఇట్స్ దట్స్ వాజ్ సో ఐ థింక్ మిరాయ్ విల్ బీ ఎ గ్రేట్ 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 ఫిలిం ఫర్ ఆల్ ఆఫ్ ఎస్ విశ్వ గారికి రిజా గారికి నాకు అండ్ థ్యాంక్స్ టు డైరెక్టర్ గారు అగేన్ అండ్ ఎస్పెషలీ టెక్నీషియన్స్ అండి మ్యూజిక్ డైరెక్టర్ గౌరీ గారు అయితే ఏ సినిమా ఒప్పుకోకుండా ఈ సినిమాని ఎలాగ ఎందుకంటే ఇట్స్ వెరీ కాంప్లికేటెడ్ అండి సినిమాలో ది మోస్ట్ ఒక బెస్ట్ పోర్షన్స్ ఏదంటే నా మహాబీర్ లామా పోర్షన్స్ అండ్ ఐ హ్యాపీ ఫార్ దట్ థ్యాంక్ యూ గౌరీ గారు ఐ లవ్ యూ అండ్ ఎస్పెషలీ అ సౌండ్ ఫైట్ అండి గ్రంథం గ్రంథం అనే గ్రంథం వచ్చినప్పుడు సౌండ్ ఫైట్ స్టార్ట్ అవుతుంది అంటే రకరకాల ఆయుధాలు ఒక ఆయుధంతో పగలగొట్టచ్చు పగలగొట్టచ్చారు చూడండి ఐ మీన్ శబ్దాయుధంతో సౌండ్తో సౌండ్ వేస్తే యూ కెన్ సైన్స్ ప్రూవ్ చేసింది ఆయుధాలు అప్పట్లో అలాగే కదిపేట వాళ్ళని చెప్పారు సో ఆ అశోకుడు దాచిపెట్టిన శబ్దాయుధాల గ్రంథం సో ఆ ఆయుధం బుక్ తీసుకుని ఆయుధాలు తీసుకోవాలని ఆ ఎపిసోడ్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఆయుధం సౌండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆయుధాలు సౌండ్ ఏ సౌండ్ ఇస్తాం కొత్త ఆయుధాలకి మీకు వైలిన్తో నుంచి ఏదో అంటే ఏదైనా వచ్చింది అనుకోండి దట్స్ డిఫరెంట్ థింగ్ ఆయుధాలు కొత్త సౌండింగ్ కొత్తగా ఉండాలి అండ్ ఫైట్ అంతా రకరకాల ఆయుధాలతో గుర్తు ఉంటారు సౌండ్ ఆయుధాలతో అండ్ అది పుల్ ఆఫ్ చేశారంటే ఐ థింక్ హీ నీడ్స్ ఆల్ ద అవార్డ్స్ పాసిబుల్ ఫర్ హిస్ వర్క్ యాజ్ రికార్డింగ్ అండి అండ్ ఐ బికెన్ ఎమ్ వెరీ బిగ్ ఫ్యాన్ ఆఫ్ గౌరీ గారు యాజ్ నాకు మ్యూజిక్ అంటే బాగా పిచ్చి నాకు చిన్నప్పటి నుంచి అండ్ యాజ్ మ్యూజిక్ లెవెవరు చెప్తున్నాను మీద నమ్మకం ఇప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి